నమస్తే, welcome to PolitEnt Health. ఈరోజు ఒక మంచి హెల్త్ టిప్ తెలుసుకుందాం. బీట్రూట్ ధమనులను శుభ్రం చేసే అద్భుతమైన నెంబర్ 1 కూరగాయ. ఇది కొవ్వు పేరుకుపోవడాన్ని తొలగించడానికి సహాయపడుతుంది, రక్తపోటును తగ్గిస్తుంది, అలాగే రక్త ప్రసరణను కూడా మెరుగుపరుస్తుంది. ఈ కూరగాయ మన రక్తంలో నైట్రిక్ ఆక్సైడ్ను పెంచుతుంది. ఈ నైట్రిక్ ఆక్సైడ్ ధమనులు విశ్రాంతి తీసుకోవడానికి మరియు ధమనులు వెడల్పవడానికి సహాయపడుతుంది. మన గుండె మరియు మెదడుకు ఆక్సిజన్ ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. బీట్రూట్లో నైట్రేట్లు, యాంటీ ఆక్సిడెంట్లు మరియు బెట్లైన్లు నిండి ఉండటం వల్ల వాపును తగ్గించడంతో పాటు రక్తం గడ్డకట్టడాన్ని నిరోధించే శక్తివంతమైన సమ్మేళనాలు ఇందులో ఉంటాయి. ఈ కూరగాయను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మనలో ఓర్పు మరియు శక్తి స్థాయిలను కూడా మెరుగుపడతాయి. ఎప్పుడూ బీట్రూట్ తాజా రసం మాత్రమే తీసుకోవాలి, లేదా వారానికి 3 సార్లు సలాడ్లో జోడించి తీసుకుంటే మన గుండె ఆరోగ్యంగా ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.